V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
చాలా హెల్దీ స్నాక్స్ అని మనం చెప్పుకునే పాప్కార్న్ ఉంటుంది.
యాహ్! యాహ్!
సో నేను అన్నం తినట్లేదు కదా, ఈవినింగ్ హెల్దీ పాప్కార్న్ చేసుకుంటానని చెప్పేసి అది కూడా ప్యాకేజ్డ్ తెచ్చుకుంటాము, ఇంట్లో చేసుకుంటాం.
యాహ్! యాహ్!
మరి దాంతో ఏమన్నా ప్రాబ్లం ఉండే ఛాన్స్ ఉందా?
ఇప్పుడు చూడండి, సండే రాగానే మీరన్నట్టుగా ఆహ్, స్నాక్ అని చెప్పేసి హెల్తీ పాప్‌కార్న్ తీసుకొచ్చుకోవడం అనేది వి వి లిటరల్లీ రాంగ్ థింగ్ అని చెప్తాను. ఎందుకంటే అందులో ఉండేది కంప్లీట్‌గా పామ్ ఆయిలేనండి.
ఓకే.
కంప్లీట్‌గా పామ్ ఆయిలే. ఒకవేళ మనం హోమ్‌మేడ్ చేసుకోవాలనుకుంటే మనం గూడా న్యాచురల్ పద్ధతిలో చేసుకొని స్టోరేజ్ పెట్టుకోవచ్చు. అది వన్ మంత్ కంటే ఎక్కువ స్టోరేజ్ అనేది ఉండదు, మన ఇంట్లో చేసుకున్నా కూడా.
ఓకే.
ఈవెన్ ఇక్కడ హెల్తీ పాప్‌కార్న్ కూడా అందులో టూ మచ్ పామ్ ఆయిల్, ఎక్కువ ప్రిజర్వేటివ్స్, అంటే స్టోరేజ్ వాళ్ళు expiry date six months, one year ఇస్తారండి. ఎన్ని రోజులు అలా ఉంటది చెప్పండి? ఎక్కువ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తేనే కదా సిక్స్ మంత్స్, వన్ ఇయర్ అనేది ఉంటుంది.
ఓకే.
సో, ఆ ప్రిజర్వేటివ్స్ అంతా వెళ్ళిపోవడము, కిడ్నీ మీద ప్రెషర్ పడడము, లివర్ మీద ప్రెషర్ పడడము, ఇదంతా మెటబాలిజం బాగున్న రోజులు మన లివర్, కిడ్నీ బాగా పనిచేసిన రోజులు ఈ టాక్సిన్స్‌ని ఫ్లష్ ఔట్ చేస్తాయి. బట్ ఎంతని కూడా అది కూడా తట్టుకుంటుంది చెప్పండి? సో, నా సజెషన్ ఏంటంటే readymade soups, readymade popcorn this is completely unhealthy. మనం లేబుల్ చదివినట్టయితే నేను చెప్పిన నిజం కూడా మన వాళ్ళకి, ప్రజలకి కూడా అర్థమైపోతుంది.
డైట్ అనగానే ఫస్ట్ అందరూ అవాయిడ్ చేసేది, ఫస్ట్ అందరికీ ఉన్న నాలెడ్జ్ అన్నం తినకూడదు.
యాహ్!
నిజంగా అన్నం అంత అన్హెల్దీ, ఎందుకంటే మనం బయట ఫారిన్ కంట్రీస్లో అంటే చైనీస్ కానీ కొంతమంది కానీ చాలామంది రైస్ తింటున్నారు.
ఎగ్జాక్ట్‌లీ.
బట్ మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు మనం సడన్గా ఇంట్లో అన్నం మానేసినా కూడా మన వా పెద్దవాళ్ళు కూడా తిన్నారు కదా, అంటే మనం చేస్తున్న మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా అందులో?
హ్మ్. ఖచ్చితంగా ఉన్నాయండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే కుకింగ్ ప్రాసెస్.
ఓకే.
ఇప్పుడు మనం తాత ముత్తాతలు గంజి తాగి బతికారని చెప్పేసి ప్రతి ఒక్కరి ఇంట్లో స్టోరీ ఉంటుంది. మనల్ని అడిగితే గనక ప్రతి ఇంట్లో మా తాత వాళ్ళు గంజి తాగి బతికారు, గంజి చాలా మంచిది అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును.
మనం ఎందుకు అవాయిడ్ చేయాలి రైస్? రైస్ ఏం బిగ్ ఎనిమీ కాదు. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్.
ఓకే.
మనం కూడా ఆయిల్స్‌లో కర్రీ ఆహ్, కర్రీలో ఆయిల్ ఎక్కువేసేసి, మళ్ళీ రైస్ కూడా బగారా అని చెప్పేసి ఆయిల్ ఎక్కువేసేసి, టేస్ట్ బాగుండాలని చెప్పేసి బిర్యానీ తీసేసుకొని, ఇలా తీసుకుంటే ఖచ్చితంగా ఎక్స్‌ట్రా క్యాలరీస్ యాడ్ అవ్వడం, టూ మచ్ ఫ్యాట్స్ యాడ్ అవ్వడం వల్ల ఇది అన్‌హెల్తీగా వెళ్తుంది. రైస్ వల్ల మనం వే మన బాడీ హెల్త్ ఖరాబ్ అయితుందంటే ప్రపంచమంతా అన్‌హెల్తీగానే ఉండాలి కదా!
అవును.
సో, మనం కంట్రోల్ చేయాల్సింది రైస్ క్వాంటిటీని కంట్రోల్ చేయాలి కానీ, రైస్ ఏం బిగ్ ఎనిమీ కాదు.
Okay.
So, rice is very healthy and that too మనం ప్రాపర్‌గా గంజి ఒంపకుండా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో మనకు గంజి ఒంపితే మనకు అందులో అంత స్టార్చ్ అంతా హెల్తీ ఆహ్, అంతా వెళ్ళిపోతుంది. సో, గంజి ఒంపకుండా కుక్ చేసుకోవాలి. అండ్ ప్రాపర్‌గా క్వాంటిటీ ప్రకారం తీసుకుంటే రైస్ ఎప్పుడు ఎనిమీ కాదు. Rice is very healthy to our body. ఎందుకంటే మన బాడీలో ఒకే ఒక ఆర్గన్ కార్బోహైడ్రేట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
అది బ్రెయిన్.
మనం తక్కువ ఫుడ్ తీసుకోవడం వల్ల హెడేక్ లీడ్ అవుతుంది.
అవును.
సో ఇలా చాలా మంది ఈ మిస్టేక్ చేస్తున్నారు. ఫస్ట్ ఒకవేళ వెయిట్ లాస్ అవ్వాలన్నా, హెల్తీగా ఉండాలన్నా, ఒబేసిటీ నుంచి ఓవర్కమ్ అవ్వాలన్నా, డయాబెటీస్ నుంచి ఓవర్కమ్ అవ్వాలన్నా కూడా first of all rice quantity తగ్గించుకొని వెజిటేబుల్స్ క్వాంటిటీ ఎక్కువ చేస్తే మనం మిల్లెట్స్ కూడా చూస్ చేసుకోవచ్చు. మనకు ఒకవేళ మేము మిల్లెట్స్ కొనలేమండి, తినలేకపోతున్నాం అన్న వాళ్ళు రైస్ తిని కూడా షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే, మీరు చెప్పినట్టు quantity matters.
Yes, quantity matters.
Okay.